వాళ్ళ నరసరావుపేట దగ్గర గోరుపూడి గ్రామంకి వచ్చాము. రైతు మనకు చంచి అన్నయ్య ఉన్నాడు. సో మొక్కజొన్న వేసారు ఇక్కడ. సో అన్న ఈ యొక్క మెలకువలు తెలుసుకుందాము. మొక్కజొన్నలు ఎలాంటి పద్ధతులు పాటిస్తున్నారు, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు, ఆ పాటించడం వల్ల మనకి కొత్త రైతులు ఏవైతే చేస్తారో వాళ్ళకి ఉపయోగపడుతుందండి. సో తెలుసుకుందాం అన్నయ్య మాటల్లో. మొక్కజొన్న విత్తనం నాటిన కాంచి కండె దాకా ఎటువంటి మందులు వాడాలి, ఎప్పుడు నీళ్లు పెట్టుకోవాలి, సో పురుగుకి ఎలా మందు వాడుకోవాలి, గడ్డి మందు ఎలా స్ప్రే చేసుకోవాలో సో తెలుసుకుందామండి. అన్నయ్యతో మాట్లాడదాం మనము.
మొక్కజొన్న ముందు ఆ ట్రాక్టర్ వ్యవసాయం చేయించుకొని దుక్కులో బలం చల్లుకొని బోదెలు తోలుచుకొని నాటించుకోవాలి. నాటించుకుని తెల్లారి నీళ్ళు పెట్టుకోవాలి.
సో విత్తనం నాటిన తెల్లారి నీళ్ళు పెట్టుకోవాలి.
నీళ్ళు పెట్టుకున్నాక 48 గంటల్లో పట్రాజిన్ మందుని కొట్టుకోవాలి.
సో నీళ్లు పెట్టిన తర్వాత మనము అట్రాజిన్ తేమ కొట్టుకుంటే బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేసి
అంటే విత్తనం నాటిన నుంచి 48 గంటల లోపు అట్రాజిన్ స్ప్రే చేసుకోవాలి.
ఒకవేళ
అది కూడా తేమ మీద స్ప్రే చేసుకుంటే బాగా పనిచేస్తుంది చెప్తున్నారు.
వేసిన తర్వాత ఎమ్మటనే వారానికి పురుగు వచ్చిద్ది, కత్తెర పురుగు వచ్చిద్ది. కత్తెర పురుగుకి ఇది రాడో మందు బాగా పనిచేసింది.
సో కత్తెరపూరికి రాడార్ మందు వాడారు.
రాడో మందు బాగా పనిచేసింది.
సో ఓన్లీ కత్తెరపూరికే పనిచేసింది అన్న, లేకపోతే మెత్తదనం కానీ నలుపు రావడం కానీ
మెత్తదానం వచ్చిద్ది, పచ్చ పురుగు లద్దె పురుగు వేయి ఉండే సరే బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది. సో కత్తెరపూరికి, లద్దెపూరికి, పచ్చిపూరి అన్నిటి పనిచేసిందంట మొక్కజొన్నలో. సో దాని తర్వాత అన్న
పురుగు పోయినాక 20 రోజులకి గడ్డి వచ్చిద్ది. గడ్డి పోయి దిగితే మన బేర్ కంపెనీ వాడి లాడీస్ కానీ మనకి ట్రాక్టర్ బ్యాండ్ వాడి కానీ ఏదో మన ఇష్టం వచ్చిన మందు కొట్టుకొని
సో సింజెంటా క్యాలరీస్ ఎక్స్ట్రా కానీ అంటే స్టార్టింగ్ లో అట్రాజిన్ కొడతాము 45 గంటల లోపు.
ఏదైనా సరే
అలానే మళ్ళీ 20 నుంచి 25 రోజుల తర్వాత, 25 రోజుల తర్వాత గడ్డి వస్తుంది కాబట్టి మళ్ళీ సో అప్పుడు అన్న ఏం చెప్తున్నారు అంటే లాడీస్ కానీ క్యాలరీస్ ఎక్స్ట్రా సింజెంటా అది కానీ స్ప్రే చేసుకోమని చెప్తున్నారు.
25లో
సో గడ్డి మళ్ళీ పోద్ది.
గడ్డి పోయినాక మళ్ళీ తడించుకొని 45-50 రోజుల లోపల రెండో విడత బలం మందు చల్లుకుంటే కండికి వచ్చిద్ది. వాటర్ పెట్టుకుంటే సరిపోద్ది.
సో గడ్డి మందు వేసిన తర్వాత మళ్ళీ తడించుకోమని చెప్తున్నారు. ఇచ్చిన తర్వాత గడ్డి పోయిన తర్వాత గడ్డి మందు వేసిన తర్వాత
వారానికి గడ్డి మీద వారానికి ఇచ్చుకోవాలి. వారంలోపు కట్టకూడదు నీళ్ళు.
సో గడ్డి రెండోసారి క్యాలరీస్ ఎక్స్ట్రా కానీ లాడీస్ కానీ ముందేస్తాము. ఆ గడ్డి ముందు వేసి వారం తర్వాత గడ్డి మందు అయితే ఎప్పుడు వేస్తాము అక్కడి నుంచి వారం దాకా నీళ్ళు కట్టకూడదంట. ఆ గడ్డి మందు వేసిన వారం తర్వాత మాత్రం నీళ్ళు కట్టుకోవాలంట. సో కట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలన్నా
ఇక నీళ్ళు కట్టుకొని ఇక గుళికలు వేసుకుంటే
సో మూల గుళికలు వేసుకోవాలి. ఏ గుళికలు వేస్తారన్నా
మనకు రేటు తగ్గు ఏవో ప్లస్ గుళికలు వేసుకుంటున్నాం.
మనకి అందుబాటులో కొంచెం రైతుకు అందుబాటులో ఏమైనా చూసుకోండి. సో గుళికలు ఎందుకు వేస్తాం మామూలుగా?
మౌలో పురుగు రాకుండానే
సో మొక్క పెరిగింది కాబట్టి మన పైన మందు స్ప్రే చేస్తే మూల పడదు కాబట్టి సో మూలలో గుళికలు వేస్తే పురుగు చచ్చిపోయింది, దానికోసం గుళికలు వేస్తారు.
అది గుళికలు
ఓకే, దాని తర్వాత ఏం చేయాలన్నా
ఇంకా వేసిన గుళికలు వేసుకున్నాక వాటర్ పెట్టుకొని మళ్ళీ రెండో విడత బలం మందు చల్లుకుంటే
ఓకే గుళికలు అయిపోయిన తర్వాత వాటర్ పెట్టుకొని మళ్ళీ బాగా మందు చదువుకోవాలి. సరిపోతానా?
సరిపోయింది. ఇంక వాటర్ పెట్టుకోవటం వారానికి వారానికి మన చేలో తేమను బట్టి
సో చేలో ఒక మన నేల స్వభావాన్ని బట్టి నేల తడి అవసరం, నీళ్లు అవసరమైతే పెట్టుకోవచ్చు. వారానికి ఒకసారి 10 రోజులు ఒకసారి చూసుకొని తేమను బట్టి నీళ్ళు పెట్టుకోవచ్చు. నీళ్ళు పెడితే ఏంటంటే నెమ్ము ఉంటే కొంచెం కండి బాగా ఊరుద్ది.
కండి బాగా కురుద్ది.
సో నెమ్ము మీద కొంచెం నెమ్ము చూసుకొని పెట్టుకోవాలి.
సో రైతులు మొక్కజొన్నలో ఈ మీ ఏరియాలో ఎంత పడుతుంది మొక్కజొన్న?
ఈ సంవత్సరం అంటే రేటు తక్కువగా ఉందని కొద్దిగా ఆలోచిస్తున్నారు, బాగానే వేస్తున్నారు. ఎక్కువ పచ్చి దెబ్బతిన్నాయి.
సో ఈ సంవత్సరం కొంచెం పచ్చళ్ళు దెబ్బతిన్నారు మొంథా తుఫాన్ వల్ల.
మళ్ళీ ఆ పచ్చేలు మొత్తం బీకేసి మొక్కజొన్న వేస్తున్నారు.
మొక్కజొన్న వేస్తాను. సో ఇప్పుడు రేట్ కూడా 1500 సుమారే ఉంది.
సరే, ఎంత ఉన్నాయి పండించుకోవాలి.
<laughs> సో రైతు అన్నాక అన్ని కష్టాలు వస్తాయండి, తప్పదు, మనం చేసుకోవాలి తప్పదు. సో రేట్ అనేది ఇంకా చెప్పలేము ఎవరు, మన ప్రయత్నంగా మన వృత్తిగా మనం చేసుకోవాలి వ్యవసాయం.
అంతే.
సో అన్నాయి తన యొక్క అనుభవాలు చెప్పారు మనకి ఇక్కడ మొక్కజొన్న వేసే ఎలాంటి అనుభవాలు. సో మనకి కత్తెరపురికి రాడో వాడారు అని చెప్తారు మనకి, అలానే గడ్డి మందుగా అట్రాజిన్ వాడారు, క్యాలరీస్ ఎక్స్ట్రా వాడారు అని చెప్తున్నారు. సో మీకు అందుబాటులో ఉంటే చూసుకొని వాడుకోవచ్చు అండి. Thank you and like చేసి సబ్స్క్రైబ్ ఛానల్.